జాబ్ కార్డులోకి జాబ్ కార్డులోకి బూచోళ్ళు వచ్చారు. వైకాపా ప్రభుత్వ హయాంలో ఉపాధిలో దొంగ మాస్టర్ల బాగోతం, అధికారులు మన మస్తర్లు అనమాట. అయితే అధికారుల నుంచి క్షేత్రస్థాయి సిబ్బంది వరకు కూడా కొమ్మక్కైపోయారు. నెల్లూరులో వెలుగు చూసిన ఇతర జిల్లాల్లో కూడా విచారణ అయితే జరుగుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో వైకాపా పెద్దల అండతో upadhi hami పథకంలో అధికారులు, క్షేత్రస్థాయి సిబ్బంది కొమ్మక్కై అందిన మేరకు దోచుకున్నారు. ఈ బాగోతాలు ఒక్కొక్కటిగా ఇప్పుడే వెలుగులోకి వస్తూ ఉన్నాయి. పనులకు కూలీలు రాకపోయినా సిబ్బంది దొంగ మస్తర్లు వేసి వేతనాలు స్వాహా చేస్తూ ఉన్న ఘటన అయితే వెలుగులోకి వచ్చింది. అయితే మరో అడుగు ముందుకేసి ఆధార్ జాబ్ కార్డులోకి, ఉపాధి జాబ్ కార్డులోకి ఇతర ప్రాంతాల్లో ఉండే తమ మిత్రులు, బంధువుల పేర్లు చేర్చి దొంగ మస్టర్లు వేసి లక్షలు జేబుల్లో వేసుకుంటున్నారు. సో నిరక్షరాస్యులే లక్ష్యంగా పెట్టుకున్నారన్నమాట. ఉపాధి కూలీల జాబ్ కార్డులోకి ఇతరుల పేర్లు చేరుస్తూ ఉన్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని ఒక ప్రాంతంలో ఏకంగా నూట నలభై ఎనిమిది జాబ్ కార్డులకు అరవై రెండు నూట అరవై రెండు మంది పేర్లు అయితే చొప్పించారన్నమాట. వీరంతా కూడా ఇతర మండలాల్లో, ఇతర జిల్లాల్లో, హైదరాబాద్లో కూడా ఉంటున్నారు. వారి పేర్లు ఇక్కడ చేసి వారి దగ్గర వారి దగ్గర నుంచి అయితే డబ్బులు అయితే స్వాహా చేస్తున్నారు. ఇక ఫీల్డ్ అసిస్టెంట్ల చేతుల్లోకి పీఓల ఐడి, పాస్వర్డ్లు అనమాట. ఉపాధి హామీ పథకానికి ప్రాజెక్ట్ ఆఫీసర్ పీఓగా ఎంపీడీఓ వ్యవహరిస్తూ ఉన్నారు. కొత్త జాబ్ కార్డులు జారీ, వాటిలో కుటుంబ సభ్యుల పేర్లు మార్పులు చేర్పులకు ఈ ఉపాధి పోర్టల్ ఓపెన్ చేసేందుకు ఎంపీడీఓలకు కేటాయించిన యూజర్ ఐడీలు, పాస్వర్డ్ పలు జిల్లాల్లో మనం చూసుకున్నట్లయితే కంప్యూటర్ ఆపరేటర్లు, ఫీల్డ్ అసిస్టెంట్ల వద్ద అయితే ఉంటున్నాయి. ఎంపీడీఓకు పని అధికంగా ఉన్నప్పుడు అదనపు ప్రాజెక్ట్ అధికారికి ఎలాంటి బాధ్యతలు అప్పగిస్తున్నారు. సో ఇందులో అంటే కూడా మోసాలు జరుగుతున్నాయి. ఇక అసలైన కూలీలకు ఐదు నుంచి పది రోజులే పని. ఉపాధి హామీ పథకంలో కుటుంబానికి ఒక జాబ్ కార్డు ఇస్తారు. అందులో ఇంటి యజమానితో పాటు పద్దెనిమిది ఏళ్ళు నిండిన కుటుంబ సభ్యుల పేర్లు ఉంటాయి. వీరందరికీ కలిపి ఏడాదికి వంద రోజులు పని కల్పిస్తారు. ఇక్కడ మొత్తంగా చూసుకున్నట్లయితే మొత్తంగా కలిపి కేవలం ఐదు నుంచి పది రోజులు మాత్రమే పనులు అయితే దొరుకుతున్నాయి. మిగిలినవన్నీ కూడా ఇలా మోసం చేసి తీసుకున్నారు. ఇక్కడ నుంచి మొత్తం అన్నీ మారిపోబోతున్నాయి అన్నమాట. సో విచారణ అంతా జరిపి రాష్ట్ర వ్యాప్తంగా పూర్తయిన తర్వాత కొత్త విధానం తీసుకురాబోతున్నారు ఉపాధి హామీ కూలీలకు. అప్పుడు అందరికీ కూడా ఒక్కొక్కరికి నాలుగు వందల రూపాయలు రోజుకి కూలీ అయితే వస్తుందని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.